ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భగవధ్గీత ఉపోద్ఘాతం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. భగవధ్గీత పారాయణ గ్రంథం అన్నారు. గీతా పారాయణము అని అంటాం మనం. ఇక్కడ పారాయణము అనేటటువంటి దీనికి అర్థం పరా ప్లస్ ఆయనం. ఏదైతే పరాస్థానం ఉందో, మనం పూర్వం చెప్పుకున్నాం కదండి న్యూట్రల్ అని, అలాంటి పరాస్థానానికి పరస్థానానికి చేసేటటువంటి ప్రయాణం ఇది పారాయణ గ్రంథం అంట. ఈ పారాయణ గ్రంథం వల్ల ఏమవుతుంది? మోక్షం అనేది సిద్ధిస్తుంది. ఏమండి, పారాయణం చేస్తేనే మోక్షం వస్తుందా అని అనుకుంటాం మనం. చాలామంది చేస్తారు, ఆచరణ కూడా చెయ్యాలండి అన్నారు. ఇక్కడ ఒక విషయం, ఒక పిల్లవాడిని తెచ్చుకున్నావు, నువ్వు తెచ్చుకొని వాడిని చాక్కుంటున్నావు. ఆ పిల్లవాడు ఏమనుకుంటాడు? మీరే తల్లిదండ్రులు అనుకుంటాడు పెద్ద అయిన తర్వాత కూడా. కొంతకాలం అయిన తర్వాత వారి యొక్క తల్లిదండ్రులు వచ్చినారనుకో తిరిగి, నాయనా ఇంతకాలం నువ్వు మా దగ్గర పేదరికాన్ని అనుభవించినావు, నీకు శిక్షణ ఇచ్చేదానికి లేదా నీకు కష్టసుఖాలు తెలుసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో నువ్వు మా దగ్గర పెరిగినావు, నీ తల్లిదండ్రులు కోటీశ్వరుల నుండి అని నీ తల్లిదండ్రులు వీరు అని అన్నాం అనుకోండి, వెంటనే వాడికి ఒక పక్క ఆశ్చర్యము, మరో పక్క ఆనందము, ఈ రెండు కలుగుతాయి కదా. ఇక్కడ మనకు ఒక గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు మోహం నశిస్తుంది. ఓహో, ఏదైతే నేను యథార్థమని అనుకుంటున్నానో ఇన్ని రోజులు, ఈ యథార్థమనేటటువంటిది కాదు, ఇన్ని రోజులు నేను భ్రమపడ్డాను, అసలు యథార్థం అనేది ఇది అని వాడు గ్రహిస్తాడు. ఆ గ్రహించినప్పుడు ఏమవుతుంది? మోహం నశించిపోతుంది.
మోహం నశించటమే మోక్షం. ఏదో చనిపోతే ఎక్కడికో వెళ్ళేది కాదు ఇక్కడ. మోహం అనేది క్షయం, మోహక్షయ మోక్ష. ఇక్కడ ఏమవుతుంది? ఏ శరీరాన్నైతే నువ్వు చూచి భ్రమిస్తున్నావో దాని తత్వమన్నీ చెప్తాడు. ఇదిగో ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. అది అది కూడా ఎవరు చెప్తారండి? స్వ అనుభవం చేసుకున్నటువంటి వాడు మాత్రమే. స్తోత్రియ బ్రహ్మనిష్ఠుడైనటువంటి వాడి దగ్గర కూర్చొని అధ్యయనం చేసినప్పుడు ఏమవుతుంది? మోహం తొలుగుతుంది. అందుకని కొన్ని రోజులు పారాయణం చేస్తుంటావు నువ్వు. ఈ పారాయణ క్రమంలో ఏమవుతుంది? యథార్థం తెలుస్తుంది. యథార్థం తెలిసినప్పుడు, దుఃఖం ఎదురైనప్పుడు దాన్ని ఎదుర్కొనే శక్తి నీకు అప్రయత్నంగా వచ్చి చేరుతుంది. ఆచరించాలి అంటారు, నిజమే, ఆచరించాలి, తప్పు కాదు. ఆచరించని ఎప్పుడు ముందు థీరీ తెలియాలి. ఈ థీరీ తెలిసినప్పుడే ప్రాక్టికల్ చేస్తాం. డైరెక్ట్గా ప్రాక్టికల్ ఎవరు చేయరు. ముందు థీరీ తెలుసుకుంటాం, తర్వాత ప్రాక్టికల్. అలాగే భగవద్గీతను అనేటటువంటి దాన్ని అధ్యయనం చేస్తా, పారాయణం చేస్తా. ఈ పారాయణానికి కూడా ఒక విధి ఉంది, నీ ఇష్ట ప్రకారం చేయకూడదు. ఏదైతే వ్యాసులు వారు చెప్పినారో ఆ ప్రకారంగా పారాయణం చేయమంటారు. ఇప్పుడు ఆ ప్రకారంగా పారాయణం ఎలా చేయాలి? భగవద్గీత అనేటటువంటి దానికి, ఇది భగవద్గీత ఒక అద్భుతమైనటువంటిది. ఇక్కడ ఏం చెప్తారు? భగవద్గీత మాలా మంత్రస్య, శ్రీధర వ్యాఖ్యానం చెప్తుంది. మహామంత్రస్య అన్నాడు. మంత్రం అంటే ఏమిటి? మననము చేసేటటువంటి వారిని మననాత్ త్రాయతి ఇతి మంత్ర. మననము చేసేటటువంటి వారిని రక్షిస్తుంది గనుక మంత్రమైంది. దేని నుండి రక్షిస్తుంది? ఏ మాయా ప్రపంచంలో నువ్వు కొట్టు మిట్టాడుతున్నావో ఆ మాయ నుండి నిన్ను రక్షిస్తుంది కనుక ఇది గీతాశాస్త్రం అనేది ఒక మహామంత్రము అన్నారు. అర్థమవుతుందా? ఒక మంత్రం అన్నప్పుడు దానికి షడంగములు ఉంటాయని గుర్తుంచుకోవాలి. మంత్రానికి అంటే రక్షణ ఉంటుంది కదండి. రక్షణ ఏం చేస్తాం? యుద్ధానికి పోయేటప్పుడు ఏం చేస్తాం మనం? శిరస్సు మీద ఒక కిరీటాన్ని ధరిస్తాం, అలాగే కవచాన్ని, ఖడ్గాన్ని, అన్నీ ఉంటాయి కదా రక్షణ కోసం. అలాగే షడ్ అంగములతో కూడుకున్నటువంటి దాన్ని మంత్రము అంటారు. ఆ అంగములు మొట్టమొదటిదేమిటి? ఋషి. అంటే ఈ మంత్రం మొట్టమొదటి ఏ ఋషి నుంచి మనకు ప్రాప్తించింది? ఋషి. ఇది ఏ ఛందస్సుకు సంబంధించినటువంటిది? ఛందస్సు.
అలాగే బీజము, శక్తి, కీలకము ఇవి ఉంటాయి. ఇప్పుడు అర్థమైందే? మొట్టమొదటి దేవిది ఋషి, దర్శించిన వాడు. తర్వాత దేవింది దేవత, ఆ మంత్రానికి అధిష్టానమైనటువంటి దేవత ఎవరు? ఇప్పుడు భగవద్గీతలో ఏమిటి మనకి? శ్రీ వేదవ్యాస భగవన్ ఋషి, వేదవ్యాసుడు అనేటటువంటి వాడు ఋషి. అనుష్టప్ ఛంద, అనుష్టప్ అనేటటువంటిది ఛందస్సు. శ్రీకృష్ణ పరమాత్మ దేవత, దేవత ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. బీజమేమిటి? అశోచ్యానన్వశోచస్తం ప్రజ్ఞావాదాంశ భాషసే. ఇది భగవద్గీతకు బీజం అన్నమాట. అంటే ఏమిటి? దేని గురించైతే నువ్వు శోకిస్తున్నావో, అంటే శోకింపతగని పదార్థం గురించి, వ్యక్తుల గురించి శోకిస్తున్నావు. అంతవరకు గమ్ముందా? లేదే. ప్రజ్ఞావాదాంశ భాషసే, మహాప్రజ్ఞానవంతుడిగా భాషిస్తున్నావు. ఇది భగవద్గీతకి మొట్టమొదట బీజ శ్లోకం అన్నాడు. సర్వధర్మన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ ఇది శక్తి. సర్వధర్మన్ పరిత్యజ్య, పద్దెనిమిది అధ్యాయాలు వస్తుంది. అన్నీ వదిలేవయబ్బా, ఇంకెందుకు? శరణరేమన్నాడు, శరణాగతి. ఇంక నీవు తప్పితే ఇంకేమీ లేదు, ఏ ధర్మం కూడా నాకు తెలియదు. ఇక ఇక మొత్తం కూడా నీకు నేను హ్యాండ్ అవుట్ చేస్తున్నాను. సర్వధర్మన్ పరిత్యజ్య మామేకం శరణ వ్రజ, నేనొక్కడే అని నాకు శరణు వేడు. అప్పుడేముంది? మోక్షయిష్యామి మాసుచ సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా, సమస్తమైన మాలిన్యాలను తొలగించి నీకు నేను మోహరహితుణ్ణి చేస్తాను. మోక్షయిష్యామి మాసుచ అంటే ఏమర్థం చేసుకోవాలి? మోహాన్ని తొలగిస్తాను. ఇది భగవద్గీతలో ఉన్నటువంటి అంశం. అర్థమైందా? మూలం ఎవరు? ఋషి ఎవరు? వేదవ్యాస ఋషి, శ్రీకృష్ణ పరమాత్మ దేవత, అనుష్టప్ ఛంద. ఇక్కడ ఛందస్సు అంటే ఏంది? అక్షరముల యొక్క పొందిక, ఎన్ని అక్షరములతో ఒక మంత్రం ఉంటుందని. ఇది అనుష్టప్ ఛందస్సు. బీజము, కీలకము, శక్తి. అర్థమవుతుందే? ఈ ఆరు అంగములతో కూడుకున్నటువంటి దాన్ని పారాయణం చేసినప్పుడు ఇది ఒక మహామంత్రమయ్యి నిన్ను రక్షిస్తుంది అనేది నువ్వు అర్థం చేసుకోవాలి. ఏదో గీత చదివేస్తాము, ఒక శ్లోకం చదువుతాం, దాన్ని అర్థం చెప్పేస్తాను కాదు, మీకు పూర్తి వివరం తెలుసుకో ఎందుకు గీతాపారాయణం చేయాలి అనేదానికి. అలా కరన్యాసము అంగన్యాసము మళ్ళీ ఉంటాయి దాంట్లో. కరన్యాస అంగన్యాసాలు చేసి ప్రార్థన శ్లోకం చేసి రోజుకు ఒక్క అధ్యాయాన్ని పారాయణం చేసినట్లయితే నీలో మోహము రోజు రోజుకి తగ్గిపోతూ వస్తుంది. ఒక అధ్యాయం చదివినావు, దాని అర్థాన్ని చదువుకున్నావు, మనసులో పెట్టుకున్నావు, విషయం తెలిసిపోతూ ఉంటుంది. కనుక భగవద్గీతను మాలా మహామంత్రస్య అనే ఒక మహామంత్రంతో ఇక్కడ మనకు వ్యాసుడు అందిస్తున్నాడు. కనుక ఈ విషయాన్ని గ్రహించి అందరూ కూడా భగవద్గీత పారాయణం చేసేటటువంటి దానికి నేర్చుకుని పారాయణం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.